సో గాయస్, ఇక్కడ వేకెన్సీస్ వచ్చేసి మొత్తము ముప్పై ఉన్నాయండి. ఓకే, ఇరవై ఎనిమిది వేల రూపాయల శాలరీ అయితే మనకు ఇవ్వడము జరుగుతుంది. ఓకేనా? మరి the total initial emolument will be around thirty eight thousand, అంటే మొత్తం అన్ని అలవెన్సెస్ కలుపుకొని మొత్తం థర్టీ ఎయిట్ థౌజండ్ వరకు అయితే రావడం జరుగుతుంది. మరి ఎలిజిబిలిటీ ఏంటండి? The candidate must be a first class graduate or greater than sixty percent అయితే ఉండాలి అంటూ తెలియజేశారు. ఓకేనా? Speaking, writing, reading English and Telugu. Telugu అయితే తప్పకుండా వచ్చి ఉండాలి, తెలుగు, ఇంగ్లీష్, కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. The age of applicant should be twenty to thirty three years వరకు మాత్రమే ఉండాలి. As per the rule and reservation ప్రకారం కూడా ఉంటుంది ఏజ్ రిలాక్సేషన్. అప్లికేషన్ ఫీ వెయ్యి రూపాయలుగా అయితే ఇక్కడ మనకు తెలియజేశారు. It's not be refundable అంటూ తెలియజేశారు. The Visakhapatnam Cooperative Bank at present having a branches in Andhra Pradesh and Telangana అంటూ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే చూడవచ్చు. మరి దీనికి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉందండి. There shall be a negative marking. Online exam అయితే ఉంటుంది. ప్రిలిమినరీ ఎగ్జామ్కి వచ్చేసి మీకు వంద మార్కులకు గాను కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. Okay, general English, quantitative aptitude, reasoning ability, computer aptitude and general banking అంటూ మనమైతే ఇక్కడ చూడవచ్చు. ఓకేనా? సో మెరిట్ ఆధారంగా, అంటే మనకు ఎగ్జామ్లో వచ్చిన మార్కుల ఆధారంగా ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? మరి దీనికి వెబ్సైట్ వచ్చేసి ఐబీపీఎస్ వెబ్సైట్లోనే మనము అప్లై అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, ఐబీపీఎస్లో ఉన్నటువంటి సో దాంట్లో మనము లాగిన్ అవ్వాలి. కొత్తగా మీ కనుక ఐబీపీఎస్ వెబ్సైట్లో అకౌంట్ కనుక లేకుంటే తప్పకుండా దాన్ని మరి మనకైతే క్రియేట్ చేసుకుని అప్లై అయితే చేయాలి. సో చూడండి, detail guidelines, application registration, payment of fee, document scan and upload అంటూ త్రీ స్టెప్స్లో మనమైతే అప్లై అయితే చేయవచ్చు. ఓకేనా? సో డీటెయిల్స్ అయితే మనకు క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. లింక్ వీడియో డిస్క్రిప్షన్లో కూడా మీకైతే ఇవ్వడం జరుగుతుంది, ఒకసారి చూడండి క్లియర్గా. ఓకేనా? సో ఫీ పేమెంట్ కూడా మనము వెబ్సైట్లోనే, అఫీషియల్ వెబ్సైట్లోనే పే చేయాలి friends. Okay, yeah so guys, మరి ఇది ఈ రోజుకు సంబంధించిన ముఖ్యమైనటువంటి నోటిఫికేషన్. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయాలి. ఓకేనా? సో దీని యొక్క ఎలిజిబిలిటీ కనుక చూసినట్లయితే మరొకసారి చెప్తాను నేను. యా, గ్రాడ్యుయేట్స్ అండి, ఫస్ట్ క్లాస్ పాస్ అయినటువంటి గ్రాడ్యుయేట్స్ అంటే అరవై శాతము కంటే ఎక్కువ లేదా అరవై శాతం వచ్చినా కూడా మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఓకేనా? అందరూ కూడా గమనించాలి. సో గైస్, ఇది నోటిఫికేషన్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. Okay, thank you for support. Bye.
హే గాయ్స్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మన ఛానల్లో ఉన్నటువంటి పూర్ స్టూడెంట్స్ కోసము భారీ ఆఫర్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. Any full course, group two కావచ్చు, సచివాలయం కావచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, ఇతర ఉద్యోగాలకి కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఏపీపీఎస్సి కొత్త సిలబస్ ప్రకారము ఫుల్ కోర్స్ ఆరు నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. సదావకాశాన్ని ఉపయోగించుకోండి, ఓకేనా? నెక్స్ట్ అంతేకాకుండా స్టేట్లోనే సో కని విని ఎరగని రీతిలో టెస్ట్ సిరీస్ అండి. జస్ట్ తొంభై తొమ్మిది రూపాయలకే యాభై వేల క్వశ్చన్స్తో మీకు అందిస్తున్నామండి వన్ ఇయర్ వ్యాలిడిటీతో. ఈ ఆఫర్ డిసెంబర్ ముప్పై నుంచి జనవరి పదిహేడు వరకు అందుబాటులో ఉంటుంది. యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అందరు కూడా డౌన్లోడ్ చేసుకుని డెమో చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి. సో ఫ్రెండ్స్, యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ స్టోర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ కూడా కనిపిస్తాయి. సో ఆ కోర్స్ పైన క్లిక్ చేయగానే మీరు ఏ కోర్స్ అయితే తీసుకుంటారో దానిపైన క్లిక్ చేయగానే మీకు కంటెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఓవర్ వ్యూ కంటెంట్, ఓకేనా? కంటెంట్లో మీకు అన్ని అన్ని క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. టెస్ట్ సిరీస్ అయితే టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. సో మీరు కోర్స్ పర్చేజ్ చేయగానే మళ్ళీ ఒకసారి బ్యాక్ రాగానే మీకు ఇక్కడ పైన టాప్లో పర్చేజ్డ్ కోర్సెస్ అని చెప్పేసి స్టార్ట్ లెర్నింగ్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మీరు పర్చేస్ చేసిన కోర్సు కనిపిస్తుంది, ఓకేనా? ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోండి. App link in video description. Thank you. Hello everyone, welcome to R K Tutorial. Friends, మనకి ఏపీలో ఉన్నటువంటి సహకార బ్యాంకులో ఒక ముఖ్యమైన నోటిఫికేషన్ విడుదల కావడం జరిగిందండి. So probationary officers, deputy manager హోదాలో మరి ఈ యొక్క రిక్రూట్మెంట్ అయితే నిర్వహించనున్నారు. విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ విశాఖపట్నంలో ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. చివరి తేదీ ఇరవై ఎనిమిదవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై నాలుగుగా మనమైతే చెప్పుకోవచ్చు. ఆన్లైన్ ఎగ్జామ్ వచ్చేసి ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో ఉండబోతుంది అంటూ టెంటేటివ్ అయితే తెలియజేశారు. మరి దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు చూద్దాం మనం. The Visakhapatnam cooperative bank limited, okay, వివరాలు చూద్దాం.